మీకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుందా? మీరు జుట్టు జల్దీ పెంచుకోవాలనుకుంటున్నారు కదా, నాకు తెలుసు. అందుకే నేను మీకోసం ఒక రెసిపీ పట్టుకొచ్చిన. ఇది biotin laddu అంటారు దీన్ని. ఈ లడ్డు డైలీ ఒకటి తినడం వల్ల మీ హెయిర్, స్కిన్, హెల్త్ అన్నీ సెట్ అయిపోతాయి. ఎట్లా చేసుకోవాలో చూసేయరు మళ్ళీ. ఇక్కడ ఏ కొలతలైనా తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అదే అండి పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, ఇంకో కప్ ఫ్లాక్స్ సీడ్స్, అవి అవిసె గింజలు, ఇంకొక కప్పు నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను ఇక్కడ. అట్లనే హాఫ్ కప్ అంతా పుచ్చకాయ గింజలు, దీన్నే మెలన్ సీడ్స్ అంటారు. ఇంకా ఒక కప్ అంతా పంప్కిన్ సీడ్స్, వీటినే గుమ్మడి గింజలు అంటారు. ఈ గింజలన్నీ పాన్ మీద దోరగా వేపుకోండి. తర్వాత మొత్తం చల్లగైన తర్వాత మిక్సీలోకి వేసుకోండి. ఒకసారి ఇవి మరీ మెత్తగా కాకుండా నార్మల్ గ్రైండ్ అయిన తర్వాత తీసి అందులోకి ఒక కప్ స్వీట్నర్ కోసం నేను ఇక్కడ డేట్స్, అదే అండి ఖర్జూర తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు అట్లా కాకుండా బెల్లం నచ్చితే బెల్లమైనా వేసుకోర్రి. మళ్ళీ మిక్సీ పట్టేసి తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా ఈ లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని రోజుకొకటి తినండి. ఈ హెయిర్ ఫాల్ ఆగిపోయి మళ్ళీ రీగ్రోత్ చాలా తొందరగా అవుతుంది. ఈ లడ్డు వల్ల ఓన్లీ హెయిర్కే కాదు, స్కిన్కి, ఐస్కి, హెల్త్కి అన్నిటికీ చాలా మంచిది. ఎన్నెన్నో ప్రోడక్ట్స్ పెట్టి కొంటున్నాం బయట, ఇట్లా ఇంట్లోనే ట్రై చేసి తినండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి. ఇంకా ఇట్లాంటి హెల్తీ రెసిపీస్ మస్తు పట్టుకొని వస్తా. మీకు ఈ వీడియో నచ్చితే జరంత సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.